వీడియో చూసే వాళ్ళందరికీ హ్యాపీ దివాళీ.
హాయ్ అండి అందరికీ, welcome to Bala Home Cooking channel. ఈ వీడియోలో దీపావళి స్పెషల్ వ్లాగ్ వస్తుంది. మార్నింగ్ టు ఈవినింగ్ మేము కంప్లీట్ ఫ్యామిలీ ఎలా ఎంజాయ్ చేసాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వీడియో మొత్తం చూడండి, తప్పకుండా మీకు నచ్చిద్ది. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you so much. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
చెప్పు, పండగ విశేషం చెప్పు.
అందరూ చెబుతాం పండగ విశేషం.
పూజకి మా బండ్లని వాష్ చేసి మంచిగా డెకరేషన్ చేయడం జరిగింది పూలతో. నా బంగారం మంచిగా గంధం అంతా రాసిందండి. తర్వాత మా డాడీ మంచిగా బండ్లకి పూజ చేశారు. పూజ అంతా అయిపోయిన తర్వాత బండ్లకి పూలు అన్నీ పెట్టి గుమ్మడికాయ కూడా తీసుకొచ్చి పక్కన ప్రసాదాలు బొరుగులు అన్నీ తీసుకొచ్చాము, పెట్టాము. డాడీ గుమ్మడికాయ బద్దలు కట్టాడు, దిష్టి గుమ్మడికాయ కొట్టారు. అయితే రూపాయి కాయిన్స్ ఏరుకోవడానికి ఎవరు పిల్లలు, చుట్టుపక్కల పిల్లలు ఎవరు రాలేదు. ఎందుకంటే ఇది వీడియో తీసింది తెల్లారుజామున, ఆల్మోస్ట్ 8 o'clock కూడా కాలేదు అప్పటికి. సో ఆ టైంకి ఎవరు రారు కదా చిన్నపిల్లలు. తర్వాత వచ్చి తీసుకుంటారు, అలాగే వదిలేసాము. కొబ్బరికాయ కొట్టారు డాడీ.
సూపర్.
ఫస్ట్ అటెంప్ట్ అవ్వలే, సెకండ్ అటెంప్ట్
జుట్టు మీద పడ్డది, ఒక మూలం పడ్డది.
హాయ్ అండి అందరికీ,
స్మాష్ అయిపోయింది.
హాయ్ అండి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. వీడియో చూసే వాళ్ళందరికీ
అందరికీ అందరికీ దీపావళి పండగ శుభాకాంక్షలు.
హ్యాపీ దీపావళి అందరికీ.
పూజ అయిపోయిన తర్వాత నా బంగారం మళ్ళా తర్వాత మా మమ్మీ ఇద్దరు కలిసి కూడా పోజ్ ఇచ్చి ఫోటోలు దిగడం అయిపోయింది. మమ్మీ, సో పూజ అయిపోయింది. మరి ఆయుధ పూజ, దీపావళి విషెస్ కూడా చెప్పడం అయిపోయింది.
తిందాం, పాయసం తిందాం, పోయి
ఓ పాయసం చేసినావు కదా, అవునవును, ఈ వీడియోలో చూపిద్దాం పద.
చూపిద్దాం.
పాయసం తిందాం బంగారం, పద, let's go.
తిందాం. సరే.
మమ్మీ బాగా బంగారం పాయసం వేసిరా, బాగా తినాలనిపిస్తుంది. నువ్వే చేసావా పాయసం?
నేను చేయలే, అత్తయ్య చేసింది.
మమ్మీ చేసిందా? ఓకే ఓకే, తొందరగా వేసేస్తావా మరి, తిందాం, చాలా తినాలనిపిస్తుంది.
సరే.
ఇది కప్ ఏదా? ఆ కప్పులు వేసి. చాలు బంగారం, నీకు కూడా వేసుకో.
సరే.
ఓ thank you.
అట్టే తినాలి, స్పూన్ లేకుండా.
స్పూన్ లేకుండా ఎట్లా తింటారు బంగారం? సరే నువ్వు తిని చూపెట్టు, నేను తింటా అట్నే.
సరే.
సో పూజ చేసినప్పుడు పండగ స్పెషల్ ఈరోజు మా మమ్మీ చేసింది పాయసం.
పాయసం.
సగ్బియ్యము సేమియా పాయసం, మంచి పాలు జీడిపప్పు వేసి చాలా బాగా చేసిన, సూపర్గా ఉంది.
ఓకే. అలాగే ఇంటి పక్కన వాళ్ళకి అందరికీ కూడా ఇస్తున్నావు కదా మమ్మీ.
అందరూ పెడతాం.
ఒకటి ఇది కూడా ఇచ్చిండ్రా? ఏది?
బొరుగుల ప్యాకెట్
బొరుగులు, మిక్చరు, స్వీటు, బూందీ, స్వీటు, ఇవన్నీ ఇవ్వడమైంది.
ఏంటి
ఇంకా రెండు మిగిలినాయిగా, ఇంక తర్వాత కూడా ఇచ్చేయండి.
ఇచ్చేస్తాం. మళ్ళీ స్వీట్ కూడా గిఫ్ట్ ఇస్తాం.
ఓకే. దీపావళి బాంబులు కూడా రెడీ సాయంత్రానికి కాల్చడానికి. మోస్ట్లీ సరిపోవు మమ్మీ, ఇంకా తెస్తా తర్వాత. హ్యాపీ దివాళీ. ముగ్గు చూడండి ఎంత బాగుందో. ఇంట్లో ఫ్లోరింగ్ వేసిన ముగ్గు ఇది, చాలా బాగుంది. Wow mummy, both are looking so beautiful mummy. బంగారం Mummy చాలా బాగుంది మమ్మీ నీ శారీ.
Thank you.
కొత్త సారీ బాగుందా?
అవునా? చాలా మంచిగా ఉంది మమ్మీ. బంగారం నీ డ్రెస్ కూడా సూపర్గా ఉంది మమ్మీ. బంగారం ఎంగేజ్మెంట్ డ్రెస్ కదా.
అవునా, ఎంగేజ్మెంట్.
Okay okay, nice. Half sari, engagement ఇది హాఫ్ శారీ. ఓకే
సాయంత్రం అయిందండి. మంచిగా దీపాలు పెట్టుకుందాం మనమంతా. దీపాలు పెట్టుకొని టపాసులు కాల్చుకుందాం. రండి చూద్దాం.
రండి రండి. మమ్మీ బంగారం పెట్టండి దీపాలు, తులసి మాత దగ్గర పెట్టండి.
దీపాలు.
ఇంకా చిచ్చుబుడ్లు కాకరొత్తులు అన్నీ కాల్చుకుందామా? ఏదా డబ్బా ఏదే? బో ఎంత బాగుంది మమ్మీ, నీళ్ళ మీద పూలు బంతి పూలు అన్నీ డెకరేషన్ చేసిండ్రు.
బంతి పూలు కాదు, చామంతి పూలు.
ఓ సారీ సారీ, చామంతి పూలు. ఓకే. హాయ్ డాడీ, బాంబులు ఓపెన్ చేయ డాడీ, చూద్దాం.
కింద కిందకు పోయి.
కింద ఓపెన్ చేద్దాం, ఇక్కడ చీకటి, కింద పోయేసే చీకటి అయింది కానీ.
ఓపెన్ చేయి, నేను సిజర్ చేస్తా ఉండు.
ఈ కాకరత్తులు డబ్బా ఓపెన్ చేయ డాడీ. బోస్ చాలానే ఉన్నాయిలే, సరిపోతాయిలే.
చాలా ఉన్నాయి.
ఎక్కువ కూడా నాని చెవుల దింపులు వేస్తా ఉంటారు.
ఓ చాలా ప్యాకెట్లు ఉన్నాయి.
అవును.
లక్ష్మీ బాంబులు, కాకవత్తులు.
పదండి పదండి, టైం వేస్ట్ చేయకుండా వెళ్ళి కాలుద్దాం, టైం అయిపోయింది ఇప్పటికే చాలా.
పదండి. పదండి. సరే ఎత్తురా బాబా, ఇది ఇటు పెట్టుకో.
రా.
రండి.
అగ్గిపెట్టె అయిపోయింది,
ఏం బంగారం, అగ్గిపెట్ట అయిపోయిందా?
అగ్గిపెట్టే అయిపోయింది. అదే
వెలిగించి వెలిగించి. రండి మరి, ఏం చేస్తాండ్రు?
పూలు పెట్టుకో.
పూలు పెట్టుకుంటాను రా.
నేను
అబ్బో బాబా, అందరూ పేలుతున్నారు, మీరే లేట్ ఇంకా.
తెలుస్తాం
మీరు రెడీ, మరి రెడీ అయ్యేసరికి ఈ దివాళి అయిపోయి మళ్ళీ వచ్చే దివాళి వచ్చేటట్టుంది.
మరి. ఎట్లా మరి, ఎంత పని అనుకుంటుండవు? ఇదిగో నువ్వే పెట్టుకో. వస్తున్నాపా.
రా రా. ఏంది మమ్మీ అటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి. అబ్బో ఏంది అద్దాలు ఏంది మమ్మీ?
ఓహో, కళ్ళద్దాలు పెట్టుకున్నా అయ్యో కన్నాలు పడతాయి కదా రవ్వ.
ఓ బాంబుల నుండి ఓ డాడీ చూడు, భలే కాల్చినట్టున్నారు బాంబులు మీరు అందరు కలిసి.
అరే సీనియర్లు బాంబులు కాల్చడానికి సీనియర్లు.
బాంబులు చేతులు లక్ష్మీ బాంబులు ఇటు పేల్చేటట్టున్నారుగా.
అదే కాలకుండా పిలుస్తాం అన్నమాట.
కాలకుండా పేలుస్తారు. సరే బంగారం ఏంట్రా,
ఏం లేదు, నా కలర్కి మ్యాచింగ్ అంటున్నా.
యాక్చువల్లీ చాలా బాగున్నారు ఈ అద్దంలో కూడా.
అవునా?
మీరే చూసి చెప్పండి బాగుందా?
వద్దులే.
అవసరమా?
హెడ్ మీద పెట్టుకోండి.
ఏం కాదులే, ఏం కాదు, పడేటి కాదులే మమ్మీ, బాగుండదు.
ఆ! ఆ! <laughs>
బాగుందా
పెట్టండి. ఇప్పుడు మేము ఈ వీడియోలో నలుగురం నాలుగు కాకరొత్తులు తీసుకొని ఒకటే క్యాండిల్ మీద అంటించడానికి ప్రయత్నిస్తాం, ఎవరిది ఫస్ట్ వెలిగిద్దా అని.
3 hours later.
ఇంకా అలాగే ట్రై చేస్తూ ఉండగా చివరికి కొవ్వొత్తి ఆరిపోద్ది.
నాది?
ఎవరు చూద్దాం ఎవరిది ఫస్ట్ అంటుకుంటుందో. మేము ఎవరిది అంటుకుంటుంది ఈడ.
అయ్యో!
మావయ్య
ఏ నాదే కాదు.
ఇక్కడ ఆరిపోయింది.
పట్టుకో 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 డాడీకి పట్టుకోదా.
దీనికి అంటించింది మావయ్య.
ఏ wish you happy Deepavali.
Happy Deepavali, happy happy Deepavali. అందరూ చాలా సంతోషంగా దీపావళి చేసుకోండి.
ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది,
నీది అయిపోయింది.
ఇంకా ఉంది.
ఇంకా చాలా బాంబులు ఉన్నాయి కానీ ఇదే బాగుంటుంది వీడియోకి.
వాటి మీద పడుతుంది పెరుగుతాయి.
ఏం కాదు. దీపావళి పండగకి బాంబులు సేఫ్గా కాల్చండి, సేఫ్గా ఉండండి.
ఇంకా అవసరమైతే కాల్చమాకండి దీపాలు, బాంబులు ఇట్లాంటివి కాల్చుకోండి.
లేదు లేదు కాల్చండి, ఇట్లాంటి సేఫ్గా ఉండేవి కాల్చండి బాగా.
నాదేంది వంకర పోయింది?
అంతే, అందరూ ఎంత వంకర పోయి.
లేదు, నేను అసలు పోయింది.
అయిపోవచ్చింది, అయిపోవచ్చింది.
అంటే వీటికి బరువు ఉంది కదా అని ఉంటుంది.
నీళ్ళు తెచ్చినాక కదా.
ఏం కదా అక్కడ పెట్టి నీళ్ళు ఎమర్జెన్సీకి. బంగారం నువ్వైతే same to same brilliant students ఉంటారు చూసినావా స్కూల్లో కాలేజీలో, అట్లనే ఉన్నావు. మమ్మీ నువ్వైతే అచ్చం ప్రిన్సిపల్ మేడం ఉన్నట్టున్నావు మమ్మీ.
అవునా?
నిజంగా మీరు కనుక ఏదైనా కాలేజ్ క్యాంపస్లో ఉండి మీరు ప్రిన్సిపల్ తను స్టూడెంట్ అంటే తప్పకుండా నమ్ముతారు.
నమ్ముతా.
మావి చేతిలో పట్టుకుని కాదు.
డాడీ డాడీ అది కాల్చకూడదు డాడీ, అట్లా చేత్తో భూచక్రం సర్రని పేలిద్ది.
డాడీ ఏం చేస్తున్నారు?
వావ్, ఇది నా దగ్గరకు వస్తుంది ఏంది? ఇంకోటి ఇంకోటి కాల్చు. సూపర్. ఇంకోటి
వద్దున కాల్చువా?
అగ్గిపెట్ట. అది అగ్గిపెట్ట కాదు, పాంబిళ్ళలు.
ఇగో తాళ్ళు, ఇగో తాళ్ళు.
అయ్యో
తాళ్ళు ఇసిరేసింది అట్నే అట్నే అంటకపోవాలని. సూపర్. పెద్ద పెద్ద బాంబులు కాలుతుందో అయ్యా, నాకే భయం వేస్తుంది. ఇదిగో మమ్మీ, ఇటు తిప్పు. ఏం ధైర్యం బంగారం నీకు
పెద్ద బాంబు వెలిగించింది.
కదా.
చిన్న చిచ్చుబుడ్డి.
అవును, చిన్న చిన్న చిచ్చుబుడ్లు. ఏ పుసుక్కున అయిపోయింది. ఇంకోటి అంటే బంగారం. సూపర్, ఇది కూడా బాగానే అంటే అది చేతులు కాలి జాగ్రత్త. ఏ నైస్. బాంబులు వెలిగి అంటే అన్నీ కుప్పేసి క్యాంపర్ వేసుకుంటుండు చలిమంటలాగా డాడీ. అబ్బా అబ్బా, వెచ్చటి మంట.
నేను ఎందుకు మీరు
జాగ్రత్త.
సరే.
Here comes most famous పాంబిల్లలు.
బిల్లలు
పాంబిల్లలు ఎలిగి ఎలిగి. అయ్యో అయ్యో
గాలి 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 అంటే
ఎలిగి అంటింది అంటింది అంటింది. తను సపరేట్గా ఆర్డర్ చేసి మరీ తెప్పించుకుంది. పాంబిల్లలు ఇంకా తీసుకురా. దొరికినాయి బంగారం పాంబిల్లలు. ఇంకొంచెం దగ్గర లాగు డాడీ, అన్నిటిని కుప్పగి.
వెలిగితే అన్ని అంటుకుంటాయిలే.
పాంబిల్లలు అన్నీ వేసేసినాం. ఎన్ని పాములో.
అయిపోయింది దీపావళి.
ఒక దాంట్లో వేస్తే పోయేది కదా, అన్ని నీళ్ళు వేసి పాడు చేసి.
వద్దానంటే ఆ చేస్తామనే కదా నేను ఆ పని చేసి పెట్టింది. నాకు పిచ్చిదాన్ని.
దీపాలు పెట్టేసినావు బంగారం.
పెట్టేసి అయిపోయింది.
ఓకే, ఈ దీపాలు నువ్వే వెలిగించినావు బంగారం?
నేను, మా అత్తయ్య, మా వదిన ముగ్గురం.
ఓ, ముగ్గురు కలిసి చేశారా? ఓకే ఓకే. ఒకసారి వీడియో చూసే వాళ్ళందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు చెప్పవా?
వీడియో చూసే వాళ్ళందరికీ హ్యాపీ దివాళీ.
పద, ఈ దీపాలన్నీ పైన గది దగ్గర పెడదు పద.
సరే.
ఇదిగోండి, కింద ముగ్గేయడం అయిపోయింది. ఇప్పుడు పైన ఉండే రూమ్ ఎదురు కూడా ముగ్గేస్తుంది నా బంగారం. బంగారం ఇటు చూడు, అయిపోయిందా మరి ముగ్గేయడం?
అయిపోవచ్చింది.
ఓకే ఓకే, చాలా బాగుంది. ఇక్కడ కూడా వేసింది. తర్వాత దీని తర్వాత ఈ దీపాలు కూడా పెడుతుందంట మళ్ళీ ముగ్గు మీద. ఇవన్నీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ పంచిపెట్టినాం. ఇవే బొరుగులు, బూందీ, స్వీట్స్. మీకు ఇంకోటి చూపిస్తారండి. ఇంకో దీపావళి అందరు పేలుస్తుంటారు కదా బాంబులు, ఇవన్నీ చూడడానికి స్పెషల్ గెస్ట్ ఎవరున్నారు చూడండి ఇక్కడ. ఇగో ఈ స్పెషల్ గెస్ట్లు బయట కూర్చొని చూస్తుంటారు చుట్టుపక్కల దీపావళి ఎలా జరుగుతుందని ఎంజాయ్ చేస్తుంది చూసుకుంటూ.
ఎంజాయ్ చేస్తున్నాయా?
చూసిండ్రా చూడండి బాంబులు ఎట్ట కాలుస్తుండ్రు. Hi, wish happy Deepavali. ఇది అమ్మాయి, ఇంకో వీడేమో అబ్బాయి. పైకి రారా, పైకి వచ్చి కూర్చో ఇక్కడ.
దీపావళి సౌండ్కి భయపడుతున్నాయా?
ఇక్కడ కూర్చొని చుట్టుపక్కల కాల్చే బాంబులను చూడండి. తీసుకో బంగారం, పెట్టు దీపాలన్నీ పెట్టు. సో ఇదండి మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా తీసిన ఈ దీపావళి పండగ ఫెస్టివల్ మేము జరుపుకున్న సింపుల్ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళకి పంపించి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Till then tata, bye bye. వీడియోకి ఒకసారి బాయ్ చెప్పు బంగారం.
బాయ్ అండి.
బాయ్.